తెలంగాణ ప్రజల జీవితాల్లో గుణాత్మక మార్పులు తీసుకొస్తామని అన్నారు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. సమానత్వమే తమ ప్రభుత్వ లక్ష్యమని చెప్పారాయన. అయితే గత ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తిచూపుతూ ఇవాళ అసెంబ్లీలో మంత్రి Bhatti vote on account budget ప్రవేశపెట్టారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ వాస్తవాలకు విరుద్ధంగా ఉందన్నారు. కానీ తమ ప్రభుత్వం అలా కాకుండా వాస్తవాలను ప్రతిబింబించేలా బడ్జెట్ను రూపొందించామని స్పష్టం చేశారు. సాగునీటి ప్రాజెక్టులో అవినీతి జరిగిందని వాటిని విచారిస్తామన్నారు. ధరణి, టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేస్తామని చెప్పారు. తమ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా పనిచేస్తుందని భట్టి విక్రమార్క చెప్పారు. ఇక ఇదే అంశం మీద పూర్తి సమాచారం మా బ్యూరో చీఫ్ నరేష్ లైవ్ ద్వారా అందిస్తారు. నరేష్, చెప్పండి.
శివాని, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఓటాన్ అకౌంట్ను అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రవేశపెట్టగా మండలిలో IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అన్ని రంగాలకు కేటాయింపులు చేశారు. అయితే లెక్కల విషయానికి చూసుకున్నట్టయితే గత సంవత్సరంతో పోలిస్తే స్వల్పంగా రాష్ట్ర బడ్జెట్ పెరిగింది. అందులో భాగంగా మొత్తము టోటల్గా ఓవరాల్గా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల ప్రతిపాదనలు ప్రభుత్వం చేసింది. అయితే మొత్తం దాదాపు యాభై ఆరు పేజీల బడ్జెట్ ప్రసంగాన్ని మంత్రి భట్టి విక్రమార్క చదివి సభలో వినిపించారు. ఈ సందర్భంగా రంగాల వారీగా గణాంకాలు కానీ కేటాయింపులు కానీ పక్కన పెడితే ఓవరాల్గా బడ్జెట్ ఎలా ఉంది అని మనము విశ్లేషించుకుంటే కనుక, ఒకటి, గత ప్రభుత్వము తప్పిదాలు చేసింది. వివిధ పథకాల పేరుతోటి ప్రజాధనాన్ని దుబారా చేసింది కాబట్టి ఆ దిద్దుబాటు చర్యలకు మా ప్రభుత్వం దిగుతుంది, తద్వారా ప్రజాధనాన్ని ప్రజాధనాన్ని సేవ్ చేసుకుంటాము అని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పింది. అందులో భాగంగా గతంలో రైతు బంధు కింద అసలు శాస్త్రీయంగా పంట పెట్టుబడి సాయం అందలేదు. కేవలం బడా భూస్వాములకు, దాని తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా, అంటే వ్యవసాయం పంట పెట్టుబడి సహాయం అంటే వ్యవసాయం చేసిన రైతులకే ఇవ్వాలి. అట్లా కాకుండా బడా పారిశ్రామికవేత్తలకు లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇవ్వటం వల్ల దళిత బంధు ఉద్దేశం నీరుగారింది. కాబట్టి మేము సమగ్రంగా దీని మీద క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసి నిజంగా వ్యవసాయం చేస్తున్న అచ్చమైన రైతులకే మేము పంట పెట్టుబడి సాయం అందిస్తాము అని చెప్పి చెప్పారు. దాంతోపాటు మిషన్ భగీరథలో కూడా పెద్ద ఎత్తున అధికార నిధులు దుర్వినియోగమయ్యాయి, ఇరిగేషన్ శాఖలో కూడా నిధులు దుర్వినియోగమయ్యాయి అని చెప్పి గత ప్రభుత్వంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులను తప్పులను ప్రక్షాళన చేస్తాము, అన్ని వ్యవస్థలను ప్రక్షాళన చేస్తాము, దాంతోపాటు ఆ ఆ దిద్దుబాటు చర్యలకు దిగుతామని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పింది. అంటే రెండు అంశాలను మనం కీలకంగా ఇక్కడ పరిగణించాల్సి ఉంటుంది. ఒకటి, ఈ బడ్జెట్ మనము ఓవరాల్గా సమగ్రంగా చూసుకుంటే ఒక ప్రధాన అంశం ఏంటంటే గత ప్రభుత్వంలో జరిగిన లోటుపాట్లను సరిదిద్దుతాము, దిద్దుబాటు చర్యలకు దిగుతాము అని చెప్పి చెప్పారు. ఇక రెండోది, ఆ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఆరు గ్యారంటీలను ఇచ్చింది. ఆ ఆరు గ్యారంటీలకు అనుగుణంగా ఇక్కడ బడ్జెట్ కేటాయింపులు చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నించింది. అంటే రెండో అంశం ఏంటంటే ఆరు గ్యారంటీలను అమలు పరిచేందుకు బడ్జెట్ కేటాయింపులు చేశారు. ఒకటి గత ప్రభుత్వం తప్పిదాల దిద్దుబాటు అయితే, రెండోది ఆ ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు బడ్జెట్ కేటాయింపులుగా మనం పరిగణించాల్సి ఉంటుంది. అయితే ఇది కేవలం ఓటాన్ అకౌంట్ కాబట్టి ఏ శాఖకు ఎంత కేటాయింపులు చేశామన్న విషయమే ఉంది, కానీ ఆయా ఆ శాఖల్లోని డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఆ డిపార్ట్మెంట్స్కు లేకపోతే ఏ ఏ పథకాలకు ఎంత మేర మేము నిర్దిష్టంగా బడ్జెట్ కేటాయిస్తున్నాము అన్న అంశము ఈ బడ్జెట్ ప్రసంగంలో పొందుపరచలేదు. ఎందుకంటే ఓటాన్ అకౌంట్ కాబట్టి డీటెయిల్ అకౌంట్స్ ఉండవు. కేంద్ర ప్రభుత్వం కూడా ఓటాన్ అకౌంట్ ప్రవేశపెట్టింది కాబట్టి ఎన్నికలైన తర్వాత మరొకసారి కేంద్ర ప్రభుత్వము సంపూర్తిగా అంటే పూర్తి బడ్జెట్ ప్రవేశపెడుతుంది. అనుగుణంగా తెలంగాణ రాష్ట్రానికి శాఖల వారీగా రంగాల వారీగా ఎంత కేంద్ర నిధులు వస్తాయి అనేది అప్పుడు తేటతెల్లం అవుతుంది. సో కేంద్రము పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టిన తర్వాత తెలంగాణలో కూడా మేము పూర్తి స్థాయి బడ్జెట్ పెడతాము అని చెప్పి కూడా సభలో ఆర్థిక మంత్రి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. అయితే ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించి మొత్తము సుమారు యాభై మూడు వేల కోట్లను మేము ఖర్చు చేస్తామని చెప్పి కూడా సభలో ప్రభుత్వం ప్రకటించింది. ఆరు గ్యారంటీలకు మరి యాభై మూడు వేల కోట్లు సరిపోతాయా సరిపోవా అన్న అంశం మీద చర్చిస్తే కనుక విపక్షాలు ఈ యాభై మూడు వేల కోట్లు ఏ మూలకు సరిపోవు, గత ఎన్నికల సమయంలో మీరు ఇచ్చిన చేయూత అంటే పెన్షన్దారులకు సంబంధించి ఆ పెన్షన్ మొత్తాన్ని పెంచుతామని చెప్పి ప్రకటించారు. దాంతోపాటు ప్రతి మహిళకు అర్హులైన అందరూ మహిళలకు ఆ రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పి కూడా మీరు ప్రకటించారు. దానికి సంబంధించి కూడా బడ్జెట్ కేటాయింపులు లేవు. దాంతోపాటు డబల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి అంటే సొంతింటి స్థలాలున్న పేదలు ఇండ్లు నిర్మించుకోవాలంటే ప్రతి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పి ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రకటించింది. కానీ తీరా బడ్జెట్ కేటాయింపులకు వచ్చేసరికి కేవలం ప్రతి నియోజకవర్గంలో ఈ ఏడాది మూడు వేల ఐదు వందల మందికే మేము ఇండ్లు నిర్మించుకోవడానికి ఆర్థిక సాయం చేయగలుగుతామని చెప్పింది. అంటే ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల మంది అంటే మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి సుమారు నాలుగు లక్షల ఇండ్లను ప్రభుత్వము నిర్మించి ఇస్తుంది. ఈ నాలుగు లక్షల ఇండ్ల నిర్మాణం కోసం సుమారు ఇరవై వేల కోట్లు ఖర్చు అవుతాయి. కానీ ఈ పేదింటి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం కేవలం బడ్జెట్లో ఏడు వేల కోట్ల రూపాయలనే ప్రభుత్వం ప్రతిపాదించింది. ఇరవై వేల కోట్లు అవసరమైతే ఏడు వేల కోట్లు మీరు ప్రతిపాదిస్తే ఎక్కడ సరిపోతాయి? అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగానే మీరు కూడా ప్రజలకు ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయట్లేదు, అరాకొరగా నిధులు కేటాయించారంటేనే మీరు మీ హామీలను అమలు చేయట్లేదు అన్న అంశం స్పష్టమవుతుంది అన్న విషయాన్ని కూడా విపక్షాలు, మరీ ముఖ్యంగా బీజేపీ వంటి పార్టీలు లేవనెత్తుతా ఉన్నాయి. ఇక రంగాల వారీగా చూసుకుంటే ఇక వ్యవసాయ రంగానికి సంబంధించి కేవలం పంతొమ్మిది వేల కోట్ల బడ్జెట్నే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. కానీ రైతు బంధు కోసమే సుమారు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లను గత ప్రభుత్వం వెచ్చించింది. ఇప్పుడు ప్రతి ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామంటే అది సుమారు ఇరవై వేల కోట్లు అవుతుంది. ఒక రైతు బంధుకే ఇరవై వేల కోట్లు ఖర్చు చేయాల్సిన పరిస్థితుల్లో ఓవరాల్గా మొత్తం వ్యవసాయ శాఖకే పంతొమ్మిది వేల కోట్లు కేటాయిస్తే మరి ఏ మూలకు సరిపోతుంది అన్న మరొక అంశాన్ని కూడా విపక్షాలు లేవనెత్తా ఉన్నాయి. ఇట్లా ప్రతి రంగంలో మీరు ఎన్నికల సమయంలో చాలా గొప్పలు చెప్పారు, ఆరు గ్యారంటీలు అని చెప్పి పైకి చెప్పినప్పటికీ మొత్తం పదమూడు హామీలను మీరు నెరవేర్చాల్సి ఉంటుంది. ఆ పదమూడు హామీలకు సంబంధించి ఎక్కడ మీ హామీలకు కానీ మీ మాటలకు కానీ ఇక్కడ కేటాయింపులకు కానీ పొంతన లేకుండా ఉంటుంది అన్న అంశాన్ని కూడా విపక్షాలు లేవనెత్తా ఉన్నాయి. అయితే ప్రభుత్వం మాత్రం మేము ఖచ్చితంగా బడ్జెట్ కేటాయించారు, అనుగుణంగానే మేము ఖర్చులు చేస్తాము, కానీ గత ప్రభుత్వము దుర్వినియోగం చేసింది, నిధులను దారి మళ్లించింది, అంకెల గారడికి గత ప్రభుత్వం పాల్పడింది, కానీ మేము వాస్తవాలకు అద్దం పట్టే విధంగా క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసిన తర్వాతనే నిర్దిష్టంగా బడ్జెట్ కేటాయింపులు చేశాం కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల బడ్జెట్లో మేము ఇచ్చిన ఆరు హామీలు అమలవుతాయి. దాంతోపాటు గత ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను కూడా అమలు చేస్తాము అన్న విషయాన్ని అధికార పక్షం స్పష్టం చేస్తా ఉంది. అయితే ఓవరాల్గా చూసుకుంటే ఈ సుదీర్ఘ బడ్జెట్ ప్రసంగం సుమారు యాభై ఆరు పేజీల బడ్జెట్ ప్రసంగము గంటన్నర పాటు అసెంబ్లీలో ఆర్థిక మంత్రి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. కానీ ఎక్కడా కూడా గత ప్రభుత్వాన్ని పరుష పదజాలంతో నిందించే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే విపక్షాల సహకారంతో సభను సజావుగా నడిపించుకోవాలన్న ఉద్దేశము ఈ బడ్జెట్ ప్రసంగంలో మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిన్న గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం మీద చర్చ జరిగినప్పుడు వాడివేడిగా చర్చ జరిగింది. ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి టీఆర్ఎస్ను నిందిస్తూ తన ప్రసంగాన్ని కొనసాగించారు. అటు టీఆర్ఎస్ సైతం ధీటుగా ప్రభుత్వాన్ని ఎదుర్కొనేందుకు తన వంతు ప్రయత్నం చేసింది. సో అటువంటి సిచ్యువేషన్ అరైజ్ కాకుండా ఉండేందుకు, అటువంటి సిచ్యువేషన్ తలెత్తకుండా ఉండేందుకు ఈ బడ్జెట్ కాపీలో ఆర్థిక మంత్రి కొంత జాగ్రత్త పడడం చెప్పాలి. గత ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతూనే పరుష పదజాలాన్ని యూజ్ చేయకుండా చాలా సాఫ్ట్గా గత ప్రభుత్వం తప్పిదాలు చేసింది, ఆ తప్పిదాలను మేము పునరావృతం చేయకుండానే అన్ని వ్యవస్థలు ధ్వంసమైపోయాయి కాబట్టి ఆ వ్యవస్థలను తిరిగి నిర్మిస్తాము, ఆ వ్యవస్థలను ప్రక్షా ప్రక్షాళిస్తాము, ఆ దిద్దుబాటు చర్యలకు దిగుతాము అని చెప్పి చెప్పడం ద్వారా తమ సంకల్పాన్ని, తమ తమ అంతరంగాన్ని ప్రభుత్వం బయటపెట్టుకుంది. అయితే ఓవరాల్గా మనం సమం చేయాలంటే మాత్రం ఈ బడ్జెట్లో మనం ఆ రెండు రకాలుగా ఈ బడ్జెట్ చూడాల్సి ఉంటుంది. ఒకటి గత ప్రభుత్వ తప్పుల దిద్దుబాట్లు అయితే, రెండోది ఆరు గ్యారంటీలకు సంబంధించి అమలు. ఈ రెండు ఈ రెండు ఎజెండాల కేంద్రంగానే మొత్తము తెలంగాణ బడ్జెట్ ఈరోజు ప్రజెంటేషన్ జరిగినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. Shivani.
Right, thanks for the updates Naresh.